నమస్తే, నేను మీ సతీష్. pastor praveen pagadala మృతిని రాజకీయంగా వాడుకునేటువంటి కుట్రలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయన్నటువంటి ఒక వాదన అయితే కనుక ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున వినిపిస్తూ ఉంది. మరి నిజంగా కుట్ర జరుగుతూ ఉందా, ఏ రకమైనటువంటి కుట్ర జరుగుతూ ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్, మన రాకెట్ వీక్షకులకు.
సార్, ముఖ్యంగా మనం వివాదాస్పద pastor praveen pagadala మృతికి సంబంధించి అనేక ప్రచారాలు చూసాం. ముఖ్యంగా మొదటేమో దాన్ని హత్య అన్నారు. దానికి సంబంధించి కొంతమంది రాజకీయ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు ఏకంగా వాళ్లే ఇన్వెస్టిగేటర్లు, క్రైమ్ ఇన్వెస్టిగేటర్లుగా మారిపోయి అక్కడికి వెళ్ళి చేసినటువంటి హడావిళ్ళు, ఆ వీడియోలు మనం చూసాం. ఆ తర్వాత దీనిపైన మొత్తం క్రిస్టియన్ సమూహం అంతా కూడా ఏకమవ్వండి, మనం పూర్తిగా మన బలం ఏంటో చూపించాలనేటువంటి ఆవాదన చూసాం. ఆ తర్వాత ఊచకోత కోస్తామంటూ మాట్లాడినటువంటి మాటలు చూసాం. మరి పోలీసులు దర్యాప్తు కావచ్చు, సీసీటీవీ కెమెరాల ఫుటేజ్ కావచ్చు, ఆయన మద్యం కొనుగోళ్లు కావచ్చు, ఈ పరిణామం అంతా చూసిన తర్వాత పోలీసులు ఒక కొలిక్కి తెచ్చింది ఏమిటి అంటే ఆయన ఏదైతే ప్రమాదవశాత్తు మృతి చెందారు అనేటువంటిది. అయితే ఇప్పుడు దానిపైన మరో కొత్త వాదాన్ని తెరపైకి తెచ్చారు. pastor praveen ఎవరైతే ఉన్నారో పగడాల, ఆయనది హత్యనే, ఇది ప్రీప్లాన్డ్గా ఆయన్ని హతమార్చారు. అది కూడా కారణం ఏమిటి, ఈ నెల 16వ తారీఖున సుప్రీంకోర్టులో మత మార్పిడి చట్టానికి వ్యతిరేకంగా ఆయన ఒక కేసును ప్రజెంట్ చేయబోతా ఉన్నారు. ఇందులో భాగంగానే ఆయన్ని హతమార్చారు. ఇదంతా కూడా ప్రీప్లాన్డ్గా చేసిందే. దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా pastor praveen pagadala ల్యాప్టాప్లో, ఐప్యాడ్లో ఉన్నాయి. వాటిని సీజ్ చేసిన పోలీసులు ఇప్పుడు వాటిని బయటకు పెట్టడం లేదు. ఇది ఒక వాదన. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందనుకోవచ్చు? అసలు ఈ రకమైనటువంటి ప్రచారాన్ని ఎలా చూడాలి?
మీరు మీ ఇంట్రోలో ఒకటి చెప్పారు సతీష్ గారు, ఇప్పటికీ pastor praveen మరణాన్ని హత్యగా చెప్పడానికి ప్రయత్నిస్తున్నారని. ఇప్పుడు మనం ఇక్కడ వివేకానంద రెడ్డి గారి హత్యను కూడా మనం ఇక్కడ ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అది గత ఎన్నికల ముందు జరిగిన హత్య అయితే, మొన్న 2024 ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో దాన్ని ఒక ప్రధాన అంశంగా తీసుకురావటానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు విఫల ప్రయత్నం చేశాడు. కానీ అది జనం నమ్మలేదు. 2019లో నమ్మారు కానీ 24లో నమ్మలేదు. అంటే నేను ఎందుకు చెబుతున్నానంటే, ఎప్పుడైనా సరే ఒక శవం దొరికితే దాన్ని ఎన్నాళ్ళ తర్వాత అయినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టి లేకపోతే డీప్
కోల్డ్ స్టోరేజ్
కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకోవడం, మళ్ళీ బయటకు తీసి ఉపయోగించడానికి చేస్తున్న ప్రయత్నాల్లో ఇది చాలా లేటెస్ట్ అండ్ ఫ్రెష్ కేసు ఇది. కాబట్టి వాళ్ళు ఆ ప్రయత్నం చేయటంలో ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఏదన్నా ఒక ప్రయత్నం సక్సెస్ అవుద్దేమోనని వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా ka paul లాంటి వ్యక్తి దిగి కూడా దీన్ని హత్యను చేసి మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి ప్రయత్నించినా, తను రాజకీయ లబ్ధి కోసం ప్రయత్నించినా, అట్లాగే మతంలో ఒకడు ఒక్క 15 నిమిషాలు మాకు టైం ఇవ్వండి, మేము కనుక ప్రార్థనలు చేసేవాళ్ళమే కాదు పీకలు కోసే బ్యాచ్లు కూడా ఉన్నాయి, మా బైబిల్ పక్కన పెట్టాం, ఆ బైబిల్ పక్కన పెట్టి ఊచకోత కోస్తామని కూడా ఆడి పేరు ఏదో జాన్ బేన్ లింగ్ అనో ఏదో ఉందో ఒకడు మాట్లాడాడు.
బైబిల్ పక్కన పెడితే ఊచకోత కోసం. అవును,
మాట్లాడినా కూడా మరి గవర్నమెంట్ ఏమీ అతని మీద చర్య తీసుకున్నట్టయితే నాకు కనపడలేదు. అది కూడా చాలా తీవ్రమైన అంశం. ఇప్పుడు ఇతని హత్య కోసం పోలీసులు ఎప్పుడు లేనంతటి, అంటే గతంలో చేయలేదని కాదు, కానీ దీన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుని, ఎందుకంటే దీన్ని ఒక మతపరమైన అంశంగా తీసుకుని ఒక వివాదం సృష్టించాలనుకున్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ పోలీస్ కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని అతని ఇంటి నుంచి బయలుదేరి నుంచి ఆ యాక్సిడెంట్ జరిగి మరణించే వరకు జరిగినటువంటి కెమెరాలు దాదాపు 400 కెమెరాలను వడబోసి ఫ్రేమ్ టు ఫ్రేమ్ తీసుకొచ్చి అన్నీ కూడా అతను ఎక్కడెక్కడ మద్యం కొన్నాడు, ఎక్కడ తీసుకున్నాడు, ఎక్కడ పడ్డాడు, ఎక్కడ లేచాడు, ఎక్కడ ఎంతసేపు కూర్చోబడి అట్లా ఉండిపోయాడు, లేకపోతే పడిపోయి ఉన్నాడు, ఇవన్నీ కూడా తీసుకొచ్చిన తర్వాత కూడా దీన్ని రాజకీయం చేయటానికి ప్రయత్నించడంలో ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఇప్పుడు మొన్న రాప్తాడులో కూడా లింగమయ్య హత్య గురించి కూడా ఎట్లా అయితే ప్రయత్నాలు చేశారో రాజకీయంగా లబ్ధి పొందటానికి, ఇక్కడ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీలో విమలమ్మ గారు కూడా ఇందులోకి దిగింది. ఆమె కూడా ఒక మత ప్రబోధకురాలే, ఆమెకు తెలుసు అంత పెద్ద ఆమె. వివేకానంద రెడ్డి గారి హత్య గురించి అయితే ఆమె ఏం అభ్యంతరం చెప్పలేదు, కానీ సిబిఐతో విచారించమని కానీ దోషులను శిక్షించమని. ఇందులో మాత్రం ఇది హత్య అని చెప్పి అంత పెద్ద ఆమె ఏంటంటే ఏదో ఒక రాజకీయ లబ్ధి తన మేనల్లుడికి చేకూర్చడం కోసం అంత పెద్ద ఆమె. ఇప్పుడు బైబిల్లో అబద్ధం చెప్పమని లేదు కదా, వాస్తవాలు ఆమెకు తెలీదా? ఒక హోమ్ గార్డును పంపితే కూడా ఆ స్పాట్ చూసే, ఆ వెహికల్కి తగిలిన దెబ్బలు చూసే, ఆయనకి తగిలిన దెబ్బలు చూసి కూడా పోస్ట్ మార్టం కూడా అక్కర్ లేకుండా కూడా చెప్పగలరు. అది సింపుల్ ఇష్యూ. కానీ దాన్ని ఒక వివాదాస్పదంగా చేసి ఇవాళ ఆయన అంటే 16వ తారీఖున మత మార్పిడి మీద బిల్లు గురించి ఏదో ఒక కేసుని ప్రజెంట్ చేయటానికి సిద్ధపడుతుంటే, ఇప్పుడు సుప్రీంకోర్టులో ఒక కేసు వేసినందువల్ల ఎవరికి వచ్చే ఇబ్బంది ఏముంటుంది?
మత మార్పిడి చట్టాన్ని
కేసు ఆ స్వేచ్ఛ ఎవరికైనా ఉంటుంది. కేసు వేసిన తర్వాత దాని ప్రొసీజర్ చాలా ఉంటుంది. అతను ఆయన కేసు వేస్తున్నట్టు ఎవరికి తెలుసు? ఆయన కంప్యూటర్లో ఉన్నది కూడా, అది పర్సనల్ ల్యాప్టాప్లో ఉన్నది ఇంటాక్ట్గానే ఇస్తారు ఎవరిచ్చినా. వాళ్ళు ఎవరన్నా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అనాలి ఆ మాట, ఏమన్నా మాకు సంబంధించిన కీలకమైన డాక్యుమెంట్లు మిస్ అయినాయి అని. అవి తీసుకుని పోలీసులు ఏం చేస్తారు? ఆయన సుప్రీంకోర్టులో ఆ కేసు వేసినాడు, దాన్ని ఆ మెటీరియల్ అక్కడ ఆయన ప్రొడ్యూస్ చేయాలి. పోలీసులు తీసుకుని మాత్రం ఏం చేస్తారు? పోలీసులకు ఏం అవసరం ఉంది? సుప్రీంకోర్టులో రోజుకి కొన్ని వేల కేసులు ఫైల్ అవుతూ ఉంటాయి. అనేక అంశాల మీద అవుతాయి, కాన్స్టిట్యూషనల్గా అవుతాయి, ప్రాపర్టీ పరంగా అవుతాయి, ఇలాంటి రిలీజియస్ పరంగా అవుతాయి, ఇంకా పొలిటికల్గా అవుతాయి, పర్సనల్ అవుతాయి, అనేకం అవుతాయి. వాటి గురించి జనం పలానా వ్యక్తి పలానా కేసు అయిపోతున్నాడు ఎప్పుడుకో అని, అప్పటికి ఎవరికి తెలుసు? ఇదంతా ఊహాగానాలు. అలా జరిగితే దీన్ని ఎమ్మడబడ్డారని, అంత ఎమ్మడబడి చేస్తుంటే ఇన్ని 400 కెమెరాల్లో ఎక్కడో ఒకసాట ఆయనకు సంబంధించిన అనుమానాస్పదమైన వ్యక్తులు ఆయన పక్కనే ఉండాలి కదా, ఎక్కడా లేరు. తర్వాత ఆయన క్లియర్ కట్గా ఎక్కడైతే వైన్ షాపుల్లో కొన్నాడో ఆయన ఫోన్పే చేశాడు, దాన్ని ఏమంటారు, యూపీ పేమెంట్లు.
యూపీఐ.
అంత డిజిటల్ పేమెంట్లు జరిగి అన్ని ప్రూఫ్స్, విజువల్ ప్రూఫ్స్ ఉన్న తర్వాత కూడా ప్రతిదీ రాజకీయం చేయటానికి ఉపయోగించుకుంటామంటే ప్రజలు కనుక అమాయకులు అయ్యి ఉంటే 2024లో జగన్మోహన్ రెడ్డి గెలవాలి. ఎందుకంటే ఇంత ఇప్పుడు చేసిన ప్రయత్నాలన్నీ అనేక శవాల దగ్గరికి వెళ్ళారు వైఎస్ఆర్సీపీ నాయకులు, ఇదిగో అందుకు చచ్చిపోయాడు, పలానాళ్ళు చంపారు, తెలుగుదేశం చంపింది అని. అది 2019లో నమ్మారు చంద్రబాబు నాయుడు గారే వివేకానంద రెడ్డి గారిని చంపాడని. మళ్ళీ 2024 కూడా సేమ్ రికార్డ్ వేస్తే పండదు కదా.
అవును.
అట్లాగే ఇప్పుడు pastor praveen గురించి వాళ్ళ కుటుంబ సభ్యులు దీన్ని అనవసరంగా వివాదం చేయొద్దు, మా కుటుంబానికి మనశ్శాంతి లేకుండా చేయొద్దు, మా ప్రైవసీని కాపాడండి, ఆ మరణం అనేది పోలీసులు ఏదైతే తేల్చారో దాన్ని మేము కూడా ధృవీకరిస్తున్నాము, పోలీసులతో మాకు ఏ విధమైన విభేదం లేదు, దర్యాప్తు మీద అనుమానాలు లేవు, జరిగిన సంఘటనలన్నీ వాస్తవంగా జరిగినాయే తప్ప ఇందులో మేము ఎవరిని కూడా బ్లేమ్ చేయటం లేదు, చేయకూడదు, మీరు కూడా దీన్ని రాజకీయాల కోసం మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం వాడుకోవద్దు అని కూడా మత ప్రబోధకుల్లో ఉన్న ప్రముఖులందరికీ కూడా వాళ్ళు విజ్ఞప్తి చేశారు. వాళ్ళ జ్ఞానం అందులో బైబిల్లో చెప్పిన కొన్ని కొటేషన్స్ కూడా చెప్పారు, ఎలాంటి పనులు చేయకూడదని బైబిల్లో చెప్పారు. అలాగే మేము వాళ్ళ ప్రవీణ్ను ఏదైతే ఆశయాలు పెట్టుకున్నాడో మేము అది ముందుకు తీసుకెళ్తాం తప్ప దీన్ని ఒక వివాదంగా తీసుకొచ్చి ప్రభుత్వాలను ఇంకొక దర్యాప్తు సంస్థలను మేము విమర్శలు చేసి ఆ ఉద్దేశం మాకు లేదు, అది కరెక్ట్ కాదు, బైబిల్ కూడా అలాంటి అంశాలని ప్రోత్సహించట్లేదని కూడా చెప్పిన తర్వాత కూడా ఇంకా కొంతమంది రాజకీయంగా ఏదన్నా చివరి అంటే దింపుడు కళ్ళెం ఆశ అంటారు, శవాన్ని చనిపోయిన తర్వాత తీసుకెళ్ళేటప్పుడు కూడా 3 సార్లు ఆపి 3 చౌరస్తాల దగ్గర కాణీతో కొడతారు, రూపాయి కాసు పెట్టి, ఏదన్నా బతుకుతాడా అని, పలుకుతాడని, స్పందిస్తాడని. అట్లాగే ఇప్పుడు Praveen case it is a past record అయిపోయింది, వాళ్ళు కేసు క్లోజ్ చేశారు, రీజన్స్ స్పెసిఫిక్గా చెప్పారు, పోస్ట్ మార్టం రిపోర్ట్స్ కూడా డీటెయిల్డ్గా వచ్చినాయి, దానికి సంబంధించిన వీడియోలు కూడా ఉన్నాయి. ఇంకా వాటిని ఎవరు కూడా ఛాలెంజ్ చేసినా కూడా ఒక ప్రాపర్ వేదిక మీద చేయాలి, ఎక్కడ కోర్టుల్లో. ఎస్, వాళ్ళ దగ్గర ఉన్న ఎవిడెన్స్ని ముందు కోర్టుకు సమర్పిస్తే తప్ప కేసు అడ్మిట్ చేయదు కేసును, అంతే కదండి. ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న ఆయన హర్ష కుమార్ని పిలిచారు పోలీసులు, మీ దగ్గర ఉన్న ఆధారాలు పట్టుకురామంటే ఏం లేదు ఊరికే నేను అన్నానని పక్క తప్పుకున్నాడు. అట్లా ఉంటాయి. ఇప్పుడు రాజకీయ నాయకులు ఏంటంటే ఎక్కడ ఏ శవం వచ్చినా ఒక గడ్డేసి చూస్తే ఏమన్నా మనకు బెనిఫిట్ అయితే అవుతుంది, లేకపోతే లేదు, నష్టమేముందని. ఇప్పుడు తెనాలిలో ఒకసారి ఒక సోషల్ మీడియా అమ్మాయి కూడా చనిపోతే మొత్తం వైఎస్ఆర్సీపీ అంతా కదిలింది.
అవును.
వెళ్తే ఏమైంది, వాళ్ళ ఇంటికి వెళ్తే ఇది ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుందని తీరా వాళ్ళ మీదే పడింది. అసలు యాక్చువల్గా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళు ఆ అమ్మాయిని తీసుకెళ్ళి స్టూడియోల్లో కొన్ని వీడియోలు కూడా తీశారని బయటపడింది.
అవును.
దాంతో కూడా ఆమె ఏదో మానసిక ఒత్తిడికి గురైందని కూడా చెప్పేటప్పటికి తీరా ఇది మన మీదే పడుతుందిరా అని పక్క తప్పుకున్నారు. అది అట్లా ఉంటే ఒక్కోసారి కొట్టబోయి మీదేసుకున్నట్టు ఉంటాయి. ఇది ప్రవీణ్ కేసు కూడా అలాంటి కేసే. చాలా స్పష్టమైన ఆధారాలు ఉన్న తర్వాత అందులో పారదర్శకతగా దర్యాప్తు జరిగిన తర్వాత కూడా ఇంకా రాజకీయ ప్రయోజనాలు పొందటానికి వైఎస్ఆర్సీపీ లాంటి వాళ్ళు కొంత ప్రయత్నిస్తే, లేకపోతే కొన్ని క్రైస్తవ సంఘాలు ప్రయత్నిస్తే అది వాళ్ళ అమాయకత్వం తప్ప ప్రజలు మోసపోతారని అయితే నేను అనుకోను సతీష్ గారు.